తాండాలో నా రాజ్యం కావాలి, మేమెంతో మాకంత కావాలి వాటా అని చెప్పేసి మాట్లాడినటువంటి మనము తెచ్చుకున్నటువంటి తెచ్చుకున్నటువంటి ఏదైతే రిజర్వేషన్ ఉందో అది కూడా పోగొట్టుకునే పరిస్థితికి దాపురించింది. నేనైతే విమర్శ చేస్తలేను, కానీ పరిస్థితి ప్రస్తుత పరిస్థితి అది. ఎన్నేళ్ల పాటు లంబాడి హక్కుల పోరాట సమితి తన ధ్యేయమే మేమెంతో మాకంత వాటా అని చెప్పేసి మాట్లాడింది. ఆనాడు బెలియా నాయక్ నుంచి పట్టుకుంటే, సంజీవ్ నాయక్ నగర్ నుంచి పట్టుకుంటే, మా గణేష్ నాయక్ నుంచి పట్టుకుంటే మేమందరం కూడా అక్కడ మెదక్ జిల్లాలో మా జయపాల్ కానీ, పాలమూరు జిల్లాలో రమేష్ నాయక్ కానీ, ఇక్కడ ప్రతి జిల్లాలో హైదరాబాద్లో ప్రతి చోట ఇదే గొడవ. ఈ రోజు కూడా పోలీస్ స్టేషన్ల చుట్టూ, జైళ్ళ చుట్టూ, కేసుల చుట్టూ అవే తిరుగుతా ఉన్నాం. అనుకున్న లక్ష్యం నెరవేరింది ఏమో అని గాలి పీల్చుకునే క్రమంలోనే ఇట్లా వచ్చినట్టే వచ్చి అందినట్టే అంది మళ్ళీ విద్యా ఉపాధి ఉద్యోగ అవకాశాలలో పది శాతం రిజర్వేషన్ లేదు అని అంటే మరి ఏంది? భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో కొట్లాడి సాధించుకున్న ఈ తెలంగాణలో, మేమే కొట్లాడి తెచ్చినటువంటి ఈ తెలంగాణలో మా హక్కులు భంగం కాల రాస్తా ఉంటే మేము చూస్తూ ఊరుకోవాలనా? గిరిజనులంటే ఏమి కాదు, గిరిజనులంటే సీట్లు కూడా మారుస్తారు, ముఖ్యమంత్రి పదవిని కూడా మారుస్తాము అని చెప్ప నినదించే రణ నినాదమే కావాలి తప్ప కోర్టులో ఇంప్లీడ్ అయినంత మాత్రం కాదు అని నా విజ్ఞప్తి. ఎందుకంటే ప్రభుత్వం చేయాల్సినటువంటి పని ఒకటి, ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే జీపీ ఉన్నారో, ప్రభుత్వం నుంచి న్యాయవాది ఉన్నారో, ఆ న్యాయవాది సరిగా వాదనలు వినిపించకపోగా ఎవరో ఒకరు పనికి మాలిన వాడు ఈరోజు గిరిజనులకు ఆపమంటే ఆపేస్తే మరి భారత రాజ్యాంగం ఎందుకు? రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ బలమైనటువంటి సెక్షన్లు ఎందుకు? ఎస్సీ ఎస్టీలకు జరగాల్సినటువంటి న్యాయాలకు కూడా కోర్టులు ఆపితే ప్రభుత్వాలు చూసి చూడనట్టు వ్యవహరిస్తూ గిరిజనులు ఓన్లీ ఓటు బ్యాంకుగానే పనికొస్తారు, ఓటు వేసేవాడుగానే పనికొస్తాడు. గిరిజనుడు ఇక్కడే ఉండాలి, గిరిజనుడికి రాజ్యం వద్దు, రాజ్యాంగం వద్దు, పదవులు వద్దు, ఏమి వద్దు, ఉద్యోగాలు వద్దు, ఉద్యోగాలు ప్రమోషన్లు వద్దు అని చెప్పేసి చేస్తా ఉంటే ప్రభుత్వం కన్ను తెరవకపోతే తెరిపించాల్సినటువంటి బాధ్యత ఉద్యమకారులుగా మన పైన ఉన్నది. మరి ఉద్యమం చేసిన వాళ్ళం, ఢిల్లీ స్థాయిలో ఢిల్లీనే గద్దెదించి తెలంగాణ తెచ్చినటువంటి వాళ్ళం, రిజర్వేషన్ సాధించి తీరినటువంటి నాయకులం, మరి ఇట్లనే కూర్చుందామా? ఈ ప్రభుత్వాన్ని ఏమైనా చురకలంటిద్దామా? నేను అది ప్రశ్నించదలుచుకున్నాను. ఎందుకంటే ఇక్కడ ఆత్మ విమర్శ కానీ ప్రభుత్వాన్ని విమర్శించడం అని కాదు, ప్రభుత్వం చేయాల్సినటువంటి విధి. ప్రభుత్వము గత ప్రభుత్వం పది శాతం రిజర్వేషన్ ఇచ్చింది, ఆ రిజర్వేషన్ కొట్టేసి ఈ రోజు మన వాళ్ళకి ఇస్తలేరు. ఇదే పక్కన మన కూతవేటు దూరంలో ఉన్నటువంటి సెక్రటరియట్ లో, మన కూతవేటు దూరంలో ఉన్నటువంటి మింట్ కంపౌండ్ లో, మన కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఆఫీసులలో ఈ రోజు పది శాతం రిజర్వేషన్ అమలవుతలేదు. పది శాతం దేవుడు సంగతి దేవుడెరక. ఉద్యోగులకు ఉద్యోగులకు ప్రమోషన్ లో రిజర్వేషన్ ఇవ్వడం లేదు, అసలు రిజర్వేషన్ ఆగిపోయింది అక్కడ.
ఇందాక నేను వస్తా ఉంటే ఒక ఎస్ఓకి మాట్లాడినా, ఒక ఏఎస్ఓకి మాట్లాడినా, ఇందాక వస్తుంటే ఒక సెక్రటరీకి మాట్లాడినా. నేను సెక్రటరీలో పోయి సెక్రటరీకి మాట్లాడితే ఏమంటున్నారంటే, మీ సంగతి దేవుడు ఎరక, మాకు వచ్చే ప్రమోషన్ జనరల్ ప్రాసెస్ లో వచ్చే ప్రమోషన్ కూడా రావట్లేదు, మాకు ప్రమోషన్ లో రిజర్వేషన్ వస్తుందని మమ్మల్ని పక్కనే పెట్టిర్రు, మాకంటే జూనియర్లు ప్రమోషన్ వచ్చి పై అధికారి లాగా అయ్యారు, ఆ అధికారి కింద మేము పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఈరోజు దాపురించింది. మరి దీనిపైన మీరు మాట్లాడతారా మాట్లాడారని చెప్పేసి వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. అదే విధంగా పది శాతం ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవబోతుంది. ఇప్పుడు అకాడమిక్ ఇయర్ ఏదైతే పాఠశాల విద్య కానీ, ప్రాథమిక విద్య కానీ, ఉన్నత విద్య కానీ, పీజీలు కానీ, పిహెచ్డీలు కానీ, ఎంపీలు కానీ, లేకపోతే బీఈడీలు కానీ, ఎంబీబీఎస్లు కానీ, సెట్ నెట్ అన్నీ కూడా ఇప్పుడు ప్రారంభం కాబోతున్నాయి. వాళ్ళు చేసుకున్నటువంటి ఒక గొప్పది ఏంటంటే మనది ఆపేసిర్రు, పది శాతం ఆపేసిర్రు, ఇక మిగతా వాళ్ళన్నీ కూడా కానించేస్తా ఉన్నారు. అందుకొరకు నేనేమంటున్నానంటే ఖచ్చితంగా ఉద్యమ పంతనే దీనికి సరైనటువంటి మార్గం. ఉద్యమ పంతనే సరైనటువంటి మార్గం. ప్రభుత్వాన్ని చురకలేసి చురకిస్తేనే ప్రభుత్వాన్ని తాడో పేడో తేల్చుకుంటాం, మేమా మీరా తేల్చుకుంటాం. లేకపోతే నువ్వు ఆ ముఖ్యమంత్రి సీటు దిగుతావా లేకపోతే ఎక్కుతావా? మా యొక్క రిజర్వేషన్ నువ్వు చెప్పినట్టుగా మొదటి సంతకం పన్నెండు శాతం అన్నావు, ఉన్న పది శాతాన్ని తీసేస్తున్నావు. మొదటి సంతకం పన్నెండు శాతం ఇవ్వకపోతే ఖబర్దార్ అని చెప్పాల్సినటువంటి గొంతుకలు రేవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేను ఏమంటున్నా అంటే టెక్నికల్ గా నేను పోదలుచుకోలే. నేను ఇందిరా సాహ్ని కేసు స్టడీ చేసిన, నేను జమ్మూ కాశ్మీర్ వర్సెస్ ఈశాన్య రాష్ట్రాల కేసు స్టడీ చేసిన, ఇందాక వస్తుంటే తమిళనాడు యొక్క షెడ్యూల్ అసలు తమిళనాడులో ఏ విధంగా రిజర్వేషన్ ఎన్హాన్స్ అయ్యిందనేది అది చదువు స్టడీ చేస్తున్నా. ఇందాక హైకోర్టు, సుప్రీంకోర్టు ఐదుగురు జడ్జీలు ఇచ్చినటువంటి అది కూడా చదువుతా ఉన్నా. ఎక్కడా కూడా ఏ రాజ్యాంగంలో ఏ ఏ దాంట్లో ఏ కేసులలో కూడా గిరిజనులకు రిజర్వేషన్ ఆపాలనే చట్టం ఎక్కడ ఏ కేసు ఏ సుప్రీంకోర్టు ఇవ్వలేదు. తాత్కాలికంగా స్టడీ చేయమని మాత్రమే ఇచ్చింది, ప్రభుత్వాన్ని రిటర్న్ పంపించింది. ఈ ప్రభుత్వం దాన్ని స్టడీ చేసి వెంటనే గట్టి ప్లీడర్లో, గట్టి జీపీలో, గట్టి న్యాయవాదిలో పంపించి దాన్ని వెంటనే ఇంప్లిమెంటేషన్ చేయించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. మేము అల్టిమేటం జారీ చేస్తా ఉన్నాం. జూన్ ఇరవై మూడవ తేదీ వరకు మాకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకపోతే ఈ ప్రభుత్వ సంగతి తాడో పేడో తేల్చుకుంటాం మేము ఇందిరా పార్క్ నుంచి ముఖ్యమంత్రి ఇంటి వరకు అని చెప్పేసి ఈ రోజు ఈ వేదిక నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా జూన్ ఇరవై మూడు లోపు మాకు నీవు ఇస్తావన్న మొదటి సంతకం పన్నెండు శాతం రిజర్వేషన్, కేసీఆర్ ఇస్తా అన్నటువంటి పది శాతం ఆయన ఇయ్యలేదు, పన్నెండు శాతం ఇవ్వాల్సింది పది శాతం ఇచ్చిండు. నువ్వు పన్నెండు శాతం ఇస్తా గిరిజనులకు అన్యాయం చేసిన నువ్వే మాట్లాడినావు.
నువ్వే ఇప్పుడు పన్నెండు శాతం ఇవ్వాలి, ఇవ్వకపోతే ఖబర్దార్ నీ ఇంటికి వస్తాం, నీ సంగతి తెలుస్తామని చెప్పేసి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, మనకు ఉద్యమాలు, పోలీస్ కేసులు, లాఠీలు, తూటాలు దేనికి భయపడే జాతి కాదు ఈ జాతి. నీ సంగతి చూస్తామని చెప్పేసి హెచ్చరించాల్సినటువంటి అవసరం అయింది. అందుకొరకే అధికారులకు చెప్తా ఉన్నాం, మేము ఇక్కడ ఉన్నటువంటి సిఎస్ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి, అమ్మా దయచేసి గిరిజనుల గోడు విను, మాకు ఖచ్చితంగా మా రిజర్వేషన్ ఫలాలు మేమెంతమందిమో మాకంత వాటా ఇవ్వాలి, లేకపోతే ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని మేము రాష్ట్రపతి వరకు వెళ్ళాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ వేదికకు.